మోర్చా అఖిల భారత కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా బీజేపీ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు వాళ్ళ కమిటీలో ఎన్నికైనటువంటి నాయకుల ముందు నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. బీజేపీ కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు 2021 డిసెంబర్ 9వ తేదీ నాడు రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి ఈ 2 సంవత్సరాల కాలంలో రైతాంగం అంతా వెయిట్ చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరల చట్టం చేయడం కానీ, రుణ విమోచన చట్టం చేయడం కానీ, రుణమాఫీ చేయడం కానీ, అదే రకంగా రైతాంగంతో మాట్లాడకుండా విద్యుత్ సవరణ బిల్లుని పార్లమెంటులో ప్రవేశపెట్టనని చెప్పి హామీ ఇచ్చింది. కానీ రైతాంగంతో samyukt kisan mojaతో చర్చించకుండానే ఈరోజు విద్యుత్ సవరణ బిల్లుని పార్లమెంటులో పెట్టింది. అదే రకంగా నలుగురు రైతులు ఒక విలేకరి మరణానికి కారణమైనటువంటి హోంశాఖ సహాయ మంత్రి అజయ్ కుమార్ మిశ్రాని మంత్రివర్గం నుంచి తొలగించాలని, మొత్తం దేశంలో రైతాంగం మీద పెట్టినటువంటి అక్రమ కేసులను ఎత్తివేయాలని చెప్పి మళ్లీ ఈరోజు ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళన ప్రారంభమైంది. మొన్న నవంబరులో జరిగినటువంటి పోరాటం తర్వాత మళ్లీ పోరాటాన్ని మరింత ఉధృతంగా తీసుకెళ్లే దానికోసం samyukt kisan moja ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు మళ్లీ దగ్గర పడినా గానీ హామీలు ఏవి కూడా నెరవేర్చకపోగా ఈరోజు ఢిల్లీలో శాంతియుతంగా ఆందోళన చేస్తున్నటువంటి రైతాంగం మీద డ్రోన్లు ప్రయోగించేసి ఈరోజు టియర్ గ్యాస్ గాని రబ్బర్ బుల్లెట్లు గాని ప్రయోగించి దుర్మార్గంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తోంది. అందుకనే కేంద్ర ప్రభుత్వానికి samyukt kisan moja ఈ రోజు గడువిచ్చింది. ఈ రోజుతో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ వెనక్కి తీసుకొని రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. లేకపోతే యథావిధిగా మళ్లీ చలో ఢిల్లీ కార్యక్రమానికి కూడా రైతాంగం సన్నద్ధమవుతారని చెప్పి హెచ్చరిక చేసింది. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఢిల్లీలో జరుగుతున్నటువంటి పోరాటానికి మద్దతుగా అదే రకంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పి ఈరోజు ఆందోళన కొనసాగిస్తాం. కేంద్రం దిగి రాకపోతే మన ఆందోళన పోరాటాల్ని మరింత ఉధృతంగా కొనసాగిద్దాం. తెలంగాణ రాష్ట్రంలో రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అన్ని కూడా ఈరోజు ఈ పోరాటానికి మద్దతుగా నిలబడి ఉన్నాయి. వీరందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు అఖిల
ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా నల్ల జెండాల ప్రదర్శన జరుగుతున్నది. ఈరోజు వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి రద్దు చేసుకున్న సందర్భంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా నానుతున్నది. దానికి నిరసనగానే ఈరోజు 13 నుంచి ఢిల్లీ సరిహద్దులలో పోరాటం జరుగుతున్నది. ఆ పోరాటాన్ని అణచడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన దేశవ్యాప్తంగా జరుగుతున్నది. కాబట్టి ఈ దేశంలో పండించే వారికి ధరలు లేవు, దున్నుకునే వారికి భూములు లేవు. కాబట్టి ఈ డిమాండ్ల కొరకు దేశవ్యాప్తంగా రైతాంగ పోరాటాలు ఉధృతమవుతున్న సందర్భంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామిక వాళ్ళు అందరూ ఐక్యమై ఈ నిరసన పాల్గొని దేశంలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాలకు మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా హర్యానా, పంజాబ్ రైతాంగంపై కేంద్ర పాలకుల నిర్బంధాలు, దాడులు, లాఠీ చార్జీలు, రబ్బర్ బుల్లెట్లతో దాడులు, వీటన్నింటినీ నిరసిస్తూ ఈ రోజున హైదరాబాదులో samyukt kisan moja తెలంగాణ కమిటీ ఆధ్వర్యంలో నిరసనని వ్యక్తం చేస్తా ఉన్నాం. కేంద్ర పాలకులు ఇప్పటికైనా చర్చోపచర్చలు అన్న పేరుతో రైతాంగాన్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప కేంద్ర పాలకులు రైతాంగం లేవనెత్తిన ప్రధానమైనటువంటి డిమాండ్ పంటల మద్దతు ధరలకు గ్యారంటీ చట్టం చేయటానికి, రుణమాఫీ చట్టం చేయటానికి, విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవటానికి ఎలాంటి ఆలోచన చర్యలు తీసుకోకుండా నేటికి మభ్యపెట్టడం ద్వారా ఉద్యమాన్ని అణచటానికి ప్రయత్నిస్తున్నటువంటి తీరు ఖచ్చితంగా ఈ దేశంలో నిర్బంధంగా, నిరంకుశంగా, పాశవికతతో పాలన కొనసాగించగలను అని నరేంద్ర మోడీ, బీజేపీ పాలకులు అనుకుంటే ఖబర్దార్, సహించమని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమం మరింత ఉధృతం చేయటానికి భవిష్యత్తులో కార్యాచరణ చేపడతామని, ఇంకా ప్రజలను, రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని మొత్తంగా ఐక్యం చేసి ఈ ఉద్యమం లేవనెత్తిన డిమాండ్లను సాధించేంత వరకు పోరాడుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
मोदी सरकार होश में आओ, होश में आओ, होश में आओ। काला कानून वापस लाओ, वापस लाओ, वापस लाओ। मोदी सरकार होश में आओ, होश में आओ, होश में आओ। जनता दुश्मन मोदी सरकार होश में आओ, होश में आओ, होश में आओ। किसान विरोधी मोदी सरकार होश में आओ, होश में आओ, होश में आओ। किसान विरोधी मोदी सरकार होश में आओ, होश में आओ, होश में आओ। काला कानून वापस लाओ, वापस लाओ, वापस लाओ। काला कानून वापस लाओ, वापस लाओ, वापस लाओ। एमएसपी देना होगा, एमएसपी देना होगा, देना होगा, देना होगा। एमएसपी देना होगा, देना होगा, देना होगा। काला कानून वापस लाओ, वापस लाओ, वापस लाओ।